Hi friends, welcome back to my channel. ఈరోజు 18th morning వచ్చిన డిఎస్సిలోని కొన్ని క్వశ్చన్స్ను చూద్దాము. చెన్ను అంటే అర్థం వచ్చింది. చెన్ను అనగా అందమైన అని అర్థం. అలాగే ఆహువా పూల విత్తనాలను ఉపయోగించిన గిరిజన తెగ ఏది అని ఇచ్చారు. తర్వాత రాజా రామ్మోహన్ రాయ్ బ్రహ్మ సమాజాన్ని స్థాపించిన ప్రదేశం ఎక్కడ అని ఒక క్వశ్చన్ వచ్చింది. అలాగే శౌర్యుడు ఉత్పత్తి అర్థం అడిగాడు. శౌర్యం ప్రదర్శించేవాడు అని అక్కడ ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. అలాగే గసడదవా దేశ సంధి గురించి ఒక క్వశ్చన్ వచ్చింది. తర్వాత సమాసాలు జతపరచడం గురించి కూడా ఒక క్వశ్చన్ వచ్చింది. ఆ తర్వాత రాతి అనే పదం నందలి ఉపవిభక్తి ఏది అనే ఒక క్వశ్చన్ వచ్చింది. సత్యం శంకరమంచి రచనల గురించి ఇచ్చారు ఒక క్వశ్చన్. తర్వాత రోమశుడు, ఫలితుడు, చంద్రకుడు ఉండే కథలోని సందర్భం ఏది అని క్వశ్చన్ అడిగాడు. తర్వాత తొలి తెలుగు మనస్తత్వ శాస్త్రజ్ఞుల్లో మొదటివారు ఎవరు అని ఒక క్వశ్చన్ ఇచ్చారు. తర్వాత ఆగమన పద్ధతిని ప్రతిపాదించిన వారు అని క్వశ్చన్ వచ్చింది. ప్రత్యేక నుంచి సాధారణానికి వెళ్ళే పద్ధతి ఏది అని సైకాలజీ నుంచి క్వశ్చన్ వచ్చింది. అలాగే సూడాన్ దేశం యొక్క జనాభా తగ్గుదలకు కారణం ఏమిటి అని వచ్చారు. ఆన్సర్ వలసలు పోవుట. ఆ తర్వాత జీర్ణక్రియ అంతమయ్యే భాగమని ఒక క్వశ్చన్ ఇచ్చారు. చిన్న ప్రేగు దానికి ఆన్సర్. తర్వాత బెజవాడ విల్సన్ పొందిన అవార్డు ఏది అని క్వశ్చన్ ఇచ్చారు. తర్వాత articles, syntax, precis writing, negative formation గురించి ఇంగ్లీష్లో క్వశ్చన్స్ వచ్చాయి. ఆశీర్వాదక వాక్యం ఏదని తెలుగులో క్వశ్చన్ వచ్చింది. ఛందస్సు గణ విభజన గురించి ఒక క్వశ్చన్ వచ్చింది. అలాగే మూర్ధన్యాలు, దంత్యాల గురించి ఒక క్వశ్చన్ వచ్చింది. మ్యాథ్స్లో 1 to 100 లోపు సంయుక్త సంఖ్యల సంఖ్య ఎంత అని ఇచ్చారు. 3, 6, 9, 43ల మొత్తం ఎంత అని ఒక క్వశ్చన్ వచ్చింది. ఒక వస్తువు 2 నిమిషాల 20 కంపనాలు చేస్తే దాని యొక్క పౌనఃపున్యం ఎంత అని ఒక క్వశ్చన్ వచ్చింది. ఒక రైలు 45 కిలోమీటర్ల దూరం 15 నిమిషాల్లో చేరుకున్న దాని వడి ఎంత అని మీటర్లు మరియు సెకండ్స్లో చూపించమని ఒక క్వశ్చన్ వచ్చింది. గణితం అంటే పరిమాణ శాస్త్రం అని అనిన వారు ఎవరు అని ఒక క్వశ్చన్. పరీక్ష, నికష, మూల్యాంకనాన్ని మెథడ్స్లో ఒక క్వశ్చన్ వచ్చింది. అలాగే NEP ప్రకారం ఒక ఉపాధ్యాయుడు శిక్షణ తీసుకోవాల్సిన రోజుల సంఖ్య ఎంత అని ఒక క్వశ్చన్ ఇచ్చారు. RTE act గురించి ఒక క్వశ్చన్ వచ్చింది. అలాగే పౌరశాస్త్రానికి రాజనీతి శాస్త్రంగా బోధించాలని చెప్పిన వారు ఎవరు అని ఒక క్వశ్చన్ వచ్చింది.
బాలల హక్కులు సెక్షన్లు జతపరచండి అని ఒక క్వశ్చన్ ఇచ్చారు. పంచబహుభుజి యొక్క భ్రమణ సౌష్ఠవం ఎంత అని క్వశ్చన్ వచ్చింది. అలాగే ఒక క్రమ బహుభుజి యొక్క అంతర కోణాలు మరియు బాహ్య కోణాల నిష్పత్తి 5:2 అయితే ఆ క్రమ బహుభుజి ఏది అనే క్వశ్చన్ వచ్చింది. చతుర్భుజ వైశాల్యం గురించి కూడా ఒక క్వశ్చన్ వచ్చింది. అయితే నేను కలెక్ట్ చేసిన కొన్ని క్వశ్చన్స్ అండి ఇవి. వీటిలో ప్రతిరోజు డైలీ ఎన్ఈపి గురించి అయితే పక్కా క్వశ్చన్ వస్తుంది. ఇంకా ఎవరైనా ఎన్ఈపి గురించి చూసుకోకపోతే ఒక్కసారి చూసుకుంటే మీకు ఖచ్చితంగా 1 to 3 questions ఈ ప్రతి సెక్షన్లో. Thank you so much అండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.